హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి payasam అండి. చాలామంది దీన్నే semiya అని కూడా అంటారు. ఇప్పుడు ఫస్ట్గా అయితే నెయ్యి వేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అన్నమాట. అది మరుగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే ఫస్ట్గా నెయ్యి వేసుకుని అందులో జీడిపప్పు అనేది వేసుకుని వేపుకోవాలండి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని వేపుకోవాలి. జీడిపప్పు అనేది గోల్డ్ కలర్లోకి వస్తుంది అనేటప్పటికే తీసుకోవాలండి, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు జీడిపప్పు తీసేసుకుని కిస్మిస్ని అయితే అందులో వేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి అలా ఏగుతూ ఉంటే మంచి స్మెల్ అనేది వస్తుందండి. నెయ్యి కూడా సింపుల్గా ఎలా చేసుకోవాలి ఇంట్లో కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది కూడా వీడియో చేసి పెడతాను. ఇప్పుడు జీడిపప్పు అనేది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. జీడిపప్పు తీసిన తర్వాత కిస్మిస్ అనేది కూడా వేసేసుకోవాలి. జీడిపప్పు ఆ కలర్లోకి వచ్చేటప్పటికి తీసుకోవాలండి, లేకపోతే బ్లాక్ అవుతాయి. payasam అంటే ఎంతమందికి ఇష్టం అండి? అయినా payasam ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి, అందరికీ ఇష్టమే కదా. ఇప్పుడు చూసారా, కిస్మిస్ అనేది అదే నెయ్యిలో వేసుకుని బాగా వేపుకోవాలి. వేపుకుని వాటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. payasam ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి, మేమైతే ఇలా చేసుకుంటాం. ఈ కిస్మిస్ని తీసాక అదే నెయ్యిలో semiya కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దగ్గరుండి ఫ్రై చేసుకోకపోతే మాడిపోతాయండి semiya అనేవి. చూసారా, దోరగా వేగినాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సగ్గుబియ్యం తీసుకుని కడుక్కుని అందులోనే వాటర్ పోసుకుని ఈ కడిగిన సగ్గుబియ్యాన్ని తీసుకెళ్ళి అందులో వేసేయాలండి. చూసారా, సగ్గుబియ్యం అనేవి నీటిలో ఎలా ఉడుకుతున్నాయో. సగ్గుబియ్యం పాలలో ఉడికినాయి అంటే పాలన్నీ ఇంకిపోతాయండి, ఎందుకంటే సగ్గుబియ్యం త్వరగా ఉడకవన్నమాట. నీటిలో ఇలా ఉడకబెట్టుకుని దానిలోనే యాలకులు అనేవి కూడా వేసుకోవాలండి. అవి ఉడుకుతున్నాయి అన్నప్పుడు semiya కూడా అందులో వేసి ఉడికించాలి. ఇవి రెండు ఉడికిన తర్వాత పాలు అనేవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం మిక్స్ అయ్యేలా semiya సగ్గుబియ్యం కలపాలండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఈ వీడియోకి చిన్న లైక్ అనేది కూడా ఇచ్చేయండి. ఇప్పుడైతే పంచదార యాడ్ చేసుకుందాం. ఇలా పంచదార యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం అన్నమాట. చూసారా, అన్నీ బాగా ఉడికినాయి. సగ్గుబియ్యం కూడా సగ్గుబియ్యంలాగే కనబడుతున్నాయి. చాలామంది వండితే పేస్ట్ అయిపోతాయండి సగ్గుబియ్యం, ఇక్కడ అలా లేదు. నేను చూపించినట్టుగానే ట్రై చేస్తే సగ్గుబియ్యం సగ్గుబియ్యంలా ఉంటాయండి. ఉడికి నోటికి కూడా మంచిగా తగులుతూ ఉంటాయి payasam తింటున్నప్పుడు. ఇప్పుడు పాలైతే యాడ్ చేసుకోవాలండి. మీకు సరిపడినంత పాలు యాడ్ చేసుకుని కాసేపు అటు ఇటు తిప్పుకుని కొంచెం వేడయ్యేలా చూసుకోవాలి అన్నమాట. మేమైతే కాచిన పాలు వేసుకుంటున్నామండి. మీరు కాచిన పాలు వేసుకోవచ్చు, లేదా పచ్చి పాలు కూడా వేసుకోవచ్చు. పచ్చి పాలు వేసుకుంటే ఇంకొంతసేపు వాటిని మరిగించాలి. అదే కాచిన పాలు అయితే వేసి ఒక 5 మినిట్స్ ఉంచుకుని తీసేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడే తీపి అవన్నీ చూసుకుని ఇంకా తీపి సరిపోకపోతే తీపి కూడా యాడ్ చేసుకోండి. ఉంటాను.